Bhargavi YouTube channel సబ్స్క్రైబర్స్కి అందరికి హాయ్ అండి. మన దగ్గర పెరు క్రాస్కు సంబంధించిన రెండు పెట్టెలు ఒక పుంజు అనే విషయం మీ అందరికీ తెలుసు. అవి ఇవే. ఇక్కడ స్క్రీన్లో సేతువ కనిపిస్తుంది కదా, ఇది మనకు గుడ్లు అనేది కూడా పెట్టడం జరుగుతుంది. ఫుల్ రిచ్ వాటము. ఇవి వచ్చేసి మనకు అసిల్ జాతికి సంబంధించినవి. సో ఇది ఈ రోజుకి నిన్నటికి ఐదు గుడ్లు పెట్టింది. ఈరోజు గుడ్డు అనేది నేను చూపిస్తాను. ఇదిగో ఇక్కడ పెడుతుందండి కోడి. దీనికి ఏసి గడ్డి పెట్టా అనమాట, గుడ్లు పగలకుండా. అబ్బో అందుతలే. చూడండి, ఇది ఆరో గుడ్డు అండి, సిక్స్త్ డే గుడ్డు. ఇవి అన్ని గుడ్లు పెట్టిన తర్వాత పొదిగేయడము, అదేవిధంగా అది ఎన్ని పిల్లలు చేసింది, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది కూడా అన్నీ మీకు వీడియోలో చూపించడం జరుగుతుంది. ఓకే అండి, thank you. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అండి సేతువ మనకు పెరుక్రాస్ అండి మూడు.